దేశవ్యాప్తంగా గ్రహణం సందర్భంగా ఆలయాలు మూసివేసే సంప్రదాయం ఉన్నప్పటికీ శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం మాత్రం ఆ సమయంలో తెరచి ఉంచి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అర్ధగిరి స్వామి తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం రాత్రి తొమ్మిది యాభై గంటల నుంచి రాత్రి ఒకటి ఇరవై గంటల వరకు గ్రహణ కాలం ఉంటుంది. ఈ సమయంలో స్వామివారికి విశేష అలంకరణ, ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. శ్రీకాళహస్తీశ్వర స్వామి ప్రత్యేకతను వివరించిన అర్ధగిరి స్వామి మాట్లాడుతూ, శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే నాగుపాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలు పరమభక్తితో శివుని ఆరాధించి ఆయనలో ఐక్యమయ్యాయని చెప్పారు. ఈ క్షేత్రంలో స్వామివారి తలపై ఐదు తలల సర్పం ఉండగా జ్ఞాన ప్రసూనాంబికా దేవి అమ్మవారి నడుము వద్ద సర్పం ఉంటుంది. అందువల్ల ఈ క్షేత్రం రాహు కేతు క్షేత్రంగా ప్రసిద్ధి చెందిందని తెలిపారు. గ్రహణ కాలంలో స్వామి అమ్మవార్లను దర్శించుకుంటేనే భక్తులు ప్రత్యేక కృపకు పాత్రులు అవుతారని ఆయన పేర్కొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున అనగా తేదీ ఏడవ తారీఖున ఆదివారము రాత్రి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణము రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషముల నుండి ప్రారంభమయ్యి రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు కూడా చంద్రగ్రహణం ఉంటుంది. ఈ గ్రహణకాల సమయంలో భారతదేశంలో ఉన్న దేవాలయాలన్నీ కూడా గ్రహణకాల సమయంలో మూసివేస్తారు. శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానము గ్రహణకాల సమయంలో ఆలయము తెరిచి ఉంచి విశేషంగా శ్రీ స్వామి అమ్మవార్లకు కూడా గ్రహణకాల శాంతి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఎందువల్ల అంటే ఇక్కడ స్వామివారు శ్రీకాళహస్తీశ్వర స్వామివారు. శ్రీ అంటే సాలిపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలు కూడా స్వామివారిని పూజ చేసి స్వామివారి యొక్క శివలింగాకారంలో ఐక్యమైపోయి ఉంటాయి. స్వామివారికి శిరస్సు మీద ఐదు తలల సర్పం ఉంటుంది. ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబికాదేవి, జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారు. అమ్మవారికి నడుములో ఒక తల సర్పం ఉంటుంది. ఈ సూర్యగ్రహణమైన చంద్రగ్రహణమైన కూడా గ్రహణాన్ని కబలించేది ఈ రాహు కేతువులే కనుక ఈ క్షేత్రం వెలసి ఉండడం చాలా విశేష ఫలప్రదమైన క్షేత్రము. కావున గ్రహణకాల సమయంలో విశేషంగా శ్రీ స్వామి అమ్మవారికి గ్రహణకాల శాంతి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా గ్రహణకాల సమయంలో శ్రీ స్వామి అమ్మవారు దర్శించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.